నెల్లూరు నగర ప్రజలకు ఇచ్చిన మాట నిలబెట్టుకునేలా సుపరిపాలన అందించేందుకు అహర్నిశలు శ్రమిస్తున్నట్లు రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ తెలియజేశారు. ఈ క్రమంలో విశాఖపట్నంలో యోగాంధ్ర కార్యక్రమం ముగించుకున్న వెంటనే నెల్లూరుకు చేరుకొని కనీసం విశ్రాంతి కూడా లేకుండా పట్టణంలోని పలు ప్రాంతాల్లో మంత్రి నారాయణ సుడిగాలి పర్యటన చేపట్టారు. నెల్లూరు నగర నియోజకవర్గం 6వ డివిజన్ పప్పుల వీధిలో ఆధునీకరించిన నేతాజీ సుభాష్ చంద్రబోస్ పార్కును మంత్రి అట్టహాసంగా ప్రారంభించారు.
సుభాష్ చంద్రబోస్ పార్క్ ఆధునీకరించి ప్రారంభోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన నారాయణ సార్ గారికి, ఇతర నాయకులకి, మీడియా మిత్రులందరికీ నమస్కారం. నెల్లూరు నగరంలో ఉన్నటువంటి 46 పార్కులు, నెల్లూరు నగరంలో ఉన్నటువంటి 54 ప్రభుత్వ పాఠశాలలు మొదట విడతలో ఇవన్నింటినీ పూర్తి స్థాయిలో ఆధునీకరించి అన్ని వసతులు కల్పించి ప్రజలకు అందుబాటులో తేవాలని చెప్పి ఏదైతే ఒక సంకల్పంతో పనిచేశారో నారాయణ సార్ గారు, దానిలో భాగంగా ఒక్కొక్క పార్కు ఒక్కొక్క స్కూలు కంప్లీట్ చేసుకుంటూ ప్రారంభోత్సవాలు చేసుకుంటూ వస్తున్నారు. అందులో భాగంగానే ఈరోజు నెల్లూరు నగరంలోని పప్పుల వీధి పార్కు నందలి నేతాజీ సుభాష్ చంద్రబోస్ పార్క్ని ప్రారంభించుకోవడం జరిగింది. ఇకపోతే విఆర్ హై స్కూల్, ఇందాకే నారాయణ సార్ గారు అక్కడి నుంచి వచ్చారు. బహుశా రాష్ట్రంలోనే ఎక్కడా లేదు.
నాకు తెలిసి దేశంలో ఉంటుందో లేదో కూడా నాకు తెలియదు. మొట్టమొదట సారు దాని గురించి టేకప్ చేసినప్పుడు ఆ స్కూల్ చూసి ఇది సాధ్యమయ్యే పనేనా అని చెప్పి నా బోటి అందరం అనుకున్నాం. కానీ అతి త్వరలో మరొక వారం 10 రోజుల్లో ప్రారంభమవుతున్నటువంటి ఆ స్కూల్ చూస్తే ఒక్కసారి ఆశ్చర్యం వేస్తుంది. ఒక అకుంఠిత దీక్ష, ఒక పని చేయాలని తపన ఉన్న నాయకుడి చేతిలో ఏదైనా పని చేస్తే ఎలా ఉండడానికి నిదర్శనమే విఆర్ హై స్కూల్ పునఃప్రారంభం. ప్రతి విద్యార్థికి పేదరికమే ప్రామాణికంగా తీసుకొని అంతర్జాతీయ ప్రమాణాలతో జిల్లాలోనే కాదు, రాష్ట్రంలోనే కాదు, బహుశా దేశంలో కూడా ఎక్కడ లేని విధంగా దాన్ని తీర్చిదిద్ది అందులో చేరినటువంటి ప్రతి విద్యార్థికి కావాల్సినటువంటి బట్టల దగ్గర నుంచి, పుస్తకాల దగ్గర నుంచి, ట్రాన్స్పోర్టేషన్ దగ్గర నుంచి ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
లో ఉన్న పార్కుని మొత్తం కంప్లీట్గా రెనోవేట్ చేసాం. పిల్లలు చక్కగా ఆడుకోవటానికి అన్ని ఎక్విప్మెంట్ పెట్టారు. ఆ పిల్లల ఆటపాటలు చూస్తుంటే ఎంతో ముచ్చటగా ఉంది. అసలు వాళ్ళ ఆనందానికి హద్దులు లేవు. పసిపిల్లలు వాళ్ళ మనసులో ఎటువంటి విభేదాలు అవి ఉండవు. ఆ అరుపులు వాళ్ళు ఆడుతూ అరుస్తున్నారు. ఈరోజు నెల్లూరులో ఉన్న అన్ని పార్కులు ఏదైతే దాదాపు 50 పార్కులు ఉన్నాయి, 50 పార్కుల్ని కంప్లీట్ చేయమని యాక్చువల్గా ఆదేశించాను. దాదాపు 30 పార్కుల వరకు అయితే కంప్లీట్ చేసి ఇనాగ్రేషన్ కూడా అయిపోయింది. అదేవిధంగా 54 స్కూల్స్ ఉన్నాయి. 54 స్కూల్స్ని రెనోవేట్ చేస్తున్నాం. వాటిలో విఆర్ హై స్కూల్ అయితే ఆల్మోస్ట్ అంతా అయిపోయింది. రేపు మండే యాక్చువల్గా స్కూల్ ఓపెనింగ్ అనుకుంటే ఆ ఎన్సీసీ వాళ్ళు మరొక 5 రోజులు ఇవ్వమన్నారు. అయితే మంచి రోజు నెక్స్ట్ ఈ మండే కాకుండా అవతల మండే 30వ తేదీ మంచి రోజునని ముహూర్తం పెడితే పెద్దలు 30వ తేదీ నుంచి స్కూల్స్ స్టార్ట్ చేసుకోమన్నారు. అయితే ఆ స్కూల్ బిల్డింగ్ ఇనాగ్రేషన్ ముఖ్యమంత్రి గారి చేతుల మీద జరపాలని నిర్ణయించుకున్నాం. ముఖ్యమంత్రిని అడగటం కూడా జరిగింది. ముఖ్యమంత్రి గారు కూడా టైం ఇస్తానన్నారు. అయితే పిల్లలకి ఎడ్యుకేషన్ దెబ్బతినకూడదు, స్కూల్స్ అన్నీ 12వ తేదీ ఓపెన్ చేశారు కాబట్టి హెడ్ మాస్టర్కి ఆ స్కూల్ని వచ్చే ఈ సోమవారం కానీ వచ్చే సోమవారం స్టార్ట్ చేసుకోమని చెప్పడం జరిగింది. దానికి సంబంధించిన స్టాఫ్ అంతా ఇచ్చారు. ఎక్సలెంట్గా స్కూల్ తయారైంది. దాన్ని ఎన్సీసీ కంపెనీ వాళ్ళు మా పిల్లలు కలిసి యాక్చువల్గా దాన్ని చక్కగా తీర్చిదిద్దారు. ఇదే 3 నెలల క్రితం యాక్చువల్గా ఆ స్కూల్లో పోతే కంపల్లో పొదల్లో పోయాం. పోతూ ఉంటే పాములు ఉన్నాయి పోవద్దన్నారు. అలాగా తయారీ చేశారు గత ప్రభుత్వం. గత ప్రభుత్వం ఆ స్కూలు నెల్లూరు నడిఒడ్డులో ఉంది. 54 డివిజన్ సెంటర్లో 125 సంవత్సరాల చరిత్ర కలిగిన స్కూలు.
ఎంతోమంది ఆ స్కూల్లో చదివి ఎంతో ఉన్నత స్థితికి పోయి దేశ విదేశాల్లో ఉన్నారు. నేను కూడా ఆ స్కూల్లో చదివాను, అదే కాలేజీలో చదివాను, ఆ కాలేజీలోనే ఉద్యోగం చేశాను. కానీ గత ప్రభుత్వం దాన్ని మూసేస్తే నిజంగా బాధేసింది. మొన్న ఎలక్షన్స్ ముందే నేను చెప్పాను, ఆ స్కూల్ని ఓపెన్ చేస్తానని. అన్న ప్రకారమే, మాట ప్రకారమే హై క్వాలిటీగా ఇంటర్నేషనల్ స్టాండర్డ్లో చేశాం. ఆ స్కూల్లో మ్యూజిక్ రూమ్ ఉంది, డ్యాన్స్ రూమ్ ఉంది, పెయింటింగ్ రూమ్ ఉంది, రోబోటిక్ రూమ్ ఉంది, కంప్యూటర్ రూమ్ ఉంది, యాక్టివిటీ రూమ్ ఉంది, చిన్నపిల్లలకు ఉండాల్సిన ఎక్విప్మెంట్ మొత్తం ఉంది. చక్కగా పిల్లలు ఆడుకోవటానికి high quality of play grounds ఏర్పాటు చేశాం, హై క్వాలిటీ. ఇలా ఒక ఇంటర్నేషనల్ స్కూల్లో ఏదైతే ఉందంటే దానికి చక్కగా అడ్మిషన్ కూడా దాదాపు 5,000 మంది అడిగారు. అయితే ఒక 1,100 మందికి మాత్రం ఇవ్వగలిగాం ఈ సంవత్సరం. వచ్చే సంవత్సరం మరొక 1000 మందికి ఇస్తాం. స్కూలు ఏ స్కూల్ అయితే నేను తయారు చేశాను, నేను చదివిన స్కూలు, ఆ స్కూల్ని డిఎస్ఆర్ అనే కన్స్ట్రక్షన్ కంపెనీ యజమానికి యాక్చువల్గా చూపించింది సుధాకర్ రెడ్డి గారు. ఆయన కూడా దాన్ని చూసి వెంటనే నేను కూడా ఒక స్కూల్ తీసుకుంటానని మూలాపేట గర్ల్స్ హై స్కూల్ తీసుకుని ఇదే విధంగా తీర్చిదిద్దుతున్నారు. వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదే కదా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు తీసుకొచ్చి చూపించారు. ఆయన చూసి నేను కూడా ఒక స్కూల్ చేస్తానని ఆర్ఎస్ఆర్ స్కూల్ తీసుకున్నాను. ఇట్లా నెల్లూరులో చదువుకొని ఉన్నత స్థితికి పోయిన ప్రతి ఒక్కరిని రిక్వెస్ట్ చేస్తున్నాను,
కొంచెం వైడ్ రా, జంటి కనపడిన వైడ్ రా.
మనందరం తలా ఒక స్కూల్ చేస్తే పేదల నిరుపేదలకి మంచి ఎడ్యుకేషన్ ఇచ్చాడు.
కొడతా కొంచెం వైడ్ రా.
ఈరోజు ఆ స్కూల్లో మెజారిటీ అడ్మిషన్లు ఎవరికి ఇస్తామంటే పాసి పని చేసుకునే తల్లుల బిడ్డలకి, తండ్రి లేని వాళ్ళకి, తల్లులు లేని వాళ్ళకి, పేదలు నిరుపేదలకు ఇచ్చాం.
కొంచెం వైడ్ రా. వైడ్ రా, వైడ్ రా కొంచెం రా.
నిజంగా ఎంతో ఆనందంగా ఉంది. ఇలా ఈరోజు నెల్లూరుకి ఏదైతే సోషల్ Infrastructure ఉన్నటువంటి స్కూల్స్ కావచ్చు, పార్కులు కావచ్చు, ఇవి చేస్తూ ఏదైతే 14-19లో టేకప్ చేసామో మ్యూజిక్.
TV9. TV9.